జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ Archbishop Doctor JOSHUA DANIEL CHEGUDI మీ అందరికీ శుభ ఆహ్వానం తెలుపుతూ దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. విఘ్నులైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరము అన్నాదమ్ములము. మొదట మనము భారతీయులము, తదుపరి సోదర సోదరీలము, తదుపరి మనమందరము కూడా మన దేశము కొరకు, దేశ క్షేమం కొరకు అహర్నిశలు మనం ప్రయాసపడాలి, కష్టపడాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, సన్మానించుకోవాలి, ఒకరి మత విశ్వాసాలను ఒకరు గౌరవించుకొని సన్మానించుకోవాలి. ఇది మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మరి స్వతంత్ర పోరాట సమర యోధుల త్యాగ ఫలితం, వారి లక్ష్యము కూడా అదే. కానీ ఈ మధ్యకాలంలో ఇలాంటి పీస్ఫుల్ వాతావరణాన్ని కొంతమంది మతం మోజులో దాడులు చేస్తూ, మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ, మత కలహాలు సృష్టిస్తూ, రాజ్యాంగాన్ని, చట్టాన్ని, గౌరవ న్యాయస్థానాల తీర్పులను అతిక్రమిస్తూ వారు నేరస్తులుగా చలామణి అవుతున్నారు. ఇందులో అసలు సిసలైన నేరగాళ్ళు వెనకుండి అమాయకమైన యువకులను రెచ్చగొట్టి వారి జీవితాల్ని నాశనం చేయటానికి వారి తల్లిదండ్రులు కష్టపడి బిడ్డలను చదివించుకొని వారిని ఉన్నత స్థానంలో చూడాలని ఆశ కలిగిన వారి ఆశల మీద నీళ్లు చల్లే విధముగా అమాయకమైన యవనస్తులను మతం ఉన్మాదంలోకి నెట్టి కేసులు పడేలాగా వారి మీద చేసుకొని కోర్టులు పాలయ్యి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి విషయంలో భారతీయులుగా, ఆంధ్రులుగా మనం మేలుకొని ఒక సరైన రీతిగా మనం ముందుకు వెళ్దాం. అయితే ఏ మతం అయినా సరే, వారు విశ్వాసం ప్రకారం చేసుకునే ప్రార్థనలైనా సరే, వారు నమ్మిన దేవుణ్ణి వారి ఇంట్లో ఆరాధన చేసుకోవచ్చు. ఇందులో ప్రభుత్వ అధికారులు జోక్యము చేసుకోకూడదని భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని గౌరవ మద్రాస్ హైకోర్టు వారు WP MD number 710/2019, WP MP number 611/2019వ సంవత్సరంలో ఒక తీర్పునిచ్చారు. ఈ తీర్పు జడ్జిమెంట్లో ఏముంటుందంటే, ఎవరు నమ్మిన దేవుడినైనా సరే, వారు హిందువులా, ముస్లింలా, క్రైస్తవులా, లేదంటే ఇతర మతస్థులా, ఎవరైనా కావచ్చు, వారు ఏ దేవుడిని నమ్ముతారో ఆ దేవుణ్ణి వారి ఇంట్లో వారి బంధువులతో, స్నేహితులతో, మిత్రులతో కలిసి ఆరాధన చేసుకోవచ్చు. ఇందులో ప్రభుత్వ అధికారులు జోక్యం చేసుకోవటానికి వీలు లేదని తీర్పునిచ్చారు. కాబట్టి ఈ తీర్పుని ప్రకారం ఎవరైనా కావచ్చు, మన ఇళ్లలో మనం నమ్మిన దేవుణ్ణి ఆరాధించుకునేటప్పుడు ఎవరో మతోన్మాదులు వచ్చి డిస్టర్బ్ చేస్తే వాళ్లకు మనలను డిస్టర్బ్ చేసే అధికారం లేదు. వెంటనే వీడియోలు తీయండి, 100కి ఫోన్ చేయండి, పోలీస్ కంప్లైంట్ వ్రాతపూర్వకంగా రాసి ఇవ్వండి. వారి మీద చట్టపరంగా క్రిమినల్ చర్యలు తీసుకుంటానికి చట్టం ముందుకు వెళ్తుంది. దీనికి భిన్నంగా ఎవరైనా ప్రభుత్వ అధికారులు వచ్చి అనధికారికంగా, అక్రమంగా, ఎలాంటి నోటీసు లేకుండా, ఎలాంటి షోకాజ్ నోటీసు లేకుండా, ఏ మతస్థులైనా సరే, వాళ్ళు క్రైస్తవులైనా ఎవరైనా వాళ్ళ ఇంట్లో జరిగే ప్రార్థనలు ఆపమంటే, అడ్డుకుంటే అది నేరం. వాళ్ళ మీద కూడా మనం ఫిర్యాదు చేయొచ్చు. ఈ విషయం మీద అందరూ క్లారిటీగా, ధైర్యంగా ఉండాలని కూడా నేను దేవుని బట్టి, ప్రభుని పేరట బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇది మరొక జడ్జిమెంట్. ఇది బొంబాయి హైకోర్టు గోవా బెంచ్ వారు ఇచ్చిన తీర్పు. ఇది క్రిమినల్ రిట్ పిటిషన్ నెంబర్ 63/2023లో ఒక తీర్పునిచ్చారు. ఇది 19వ తారీఖు మే నెల 2023లో ఈ జడ్జిమెంట్ వచ్చింది. ఈ జడ్జిమెంట్ సారాంశం ఏమిటంటే, ఎవరి సొంత స్థలంలోనైనా లేదా ట్రస్ట్ స్థలమైనా, మత సంబంధమైన స్థలమైనా, మత సంబంధమైన నిర్మాణాలైనా వాటిలో వారు నమ్మిన దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు. ఇందుకు పర్మిషన్ అవసరం లేదు. ఇందులో కూడా ప్రభుత్వ అధికారులు జోక్యం చేసుకోకూడదు అని ఒక అద్భుతమైన తీర్పుని బొంబాయి హైకోర్టు గోవా బెంచ్ వారు రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని, గతంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పులను ఆధారం చేసుకుని ఈ తీర్పునిచ్చారు. కాబట్టి నీది రిలీజియన్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ అయితే నువ్వు ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏ దేవుణ్ణి నమ్మారో ఆ దేవుణ్ణి అక్కడ మనం ఆరాధన చేసుకోవచ్చు. ఆ ఇన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళతో సహా మనం చేసుకోవచ్చు. అంతేగాని మీది ఈడ మత సంబంధమైన కట్టడ, రిలీజన్ సంబంధించింది, మీకు అనుమతులు ఉందా, అవి ఉందా, ఇవి ఉందా అని అడిగే అధికారం ఏ అధికారికి లేదు.
అయితే ఇళ్లలో జరిగేటప్పుడైనా, వారి మత సంబంధమైన భవనాల్లో లేదా స్థలాల్లో జరిగే అప్పుడైనా ప్రేయర్స్ జరిగేటప్పుడు మనం ఇతరులకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఇది ఒక్కటి మనం జాగ్రత్తగా గమనించాలి. మీరు ఒకవేళ ఇతరులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చూస్తున్నా వాళ్ళు ఏదైనా డిస్టర్బ్ క్రియేట్ చేస్తారని అనుమానం మీకుంటే ముందుగానే ఒక లైవ్ పెట్టేసేయండి. ఎందుకంటే ఆ లైవ్ సాక్ష్యంగా ఉంటుంది. మీరు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టారు, డిస్టర్బ్ చేస్తున్నారు అని ఎవరన్నా వచ్చి మాట్లాడటానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఈ తెలివైన పనిని కూడా చేయండి. ఇంక దీనికి భిన్నంగా ఎవరు వచ్చినా వెంటనే 100కు డయల్ చేయండి. లేడీస్ అయితే 112కు డయల్ చేయండి. ఫిర్యాదు ఇవ్వండి, ధైర్యంగా నిలబడండి. తదుపరి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను మనం సంరక్షించుకుందాం. వాటిని అనుభవిస్తూ తోటి వారికి కూడా మనం సహకరించే విధముగా ముందుకు సాగుదాం. ఇకపోతే మూడవ జడ్జిమెంట్ నేను చెప్పి నేను ముగించి వేస్తాను. ఇది కర్ణాటక గౌరవ హైకోర్టు వారు రాజ్యాంగాన్ని ఆధారం చేసుకుని ఇచ్చిన తీర్పు. ఈ తీర్పు మనం చూసినట్లయితే 2023వ సంవత్సరంలో ఆగస్టు 24వ తారీఖున Honourable Justice Mister Prasanna B Varale Chief Justice మరియు Honourable Mister Justice MGS Kamal గారు ఈ జడ్జిమెంట్ని ఇచ్చారు. రిట్ పిటిషన్ నెంబర్ 8389/2023 ఈ తీర్పు. ఈ కర్ణాటక గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు సారాంశం ఏమిటంటే, నివాస యోగ్యమైన గృహాలను మత సంబంధమైన వాటికి వాడుకోవచ్చు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? నివాస యోగ్యమైన గృహాలను మత సంబంధమైన వాటికి వాడుకోవచ్చు, ఇందులో పరిమితులు లేవు. అలాగే గృహాల మధ్య కూడా వారి గృహాలకు సంబంధించిన వాటిని మత సంబంధమైన వాటికి కూడా వాడుకోవచ్చు, ఉపయోగపెట్టుకోవచ్చు అనేది ఈ తీర్పు యొక్క సారాంశం. కాబట్టి ఈ మూడు విషయాలను మీరు దృష్టి పెట్టుకొని ధైర్యముగా నిలబడండి. మీకు ఎవరికైనా ఈ జడ్జిమెంట్స్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్ 9948370062కి మీ పేరు, మీ చిరునామా నాకు పూర్తిగా పంపించండి. ఈ జడ్జిమెంట్ కాపీస్ని మీకు ఉచితంగా నేను వాట్సాప్ చేస్తాను. ఈ జడ్జిమెంట్ కాపీని తీసుకోవడమే కాదు, 10 మందికి చేరేలాగా చేయండి. వీటిని బట్టి ప్రశ్నించండి, నిలదీయండి, అయితే శాంతియుతంగా గర్జించండి. ఓకేనా? మనం తిట్టొద్దు, అలాగే మన అగౌరవపరచవద్దు. రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, గౌరవ న్యాయస్థానాల తీర్పులను గౌరవిస్తూ, చట్టాలకు లోబడి మనకున్న హక్కుల ప్రకారం ప్రశ్నిద్దాం, నిలదీద్దాం, ఎదుర్కొందాం, శాంతియుతంగా ముందుకు సాగుదాం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నదమ్ములు అనే భావనను కలిగిద్దాం. మన దేశాన్ని ప్రపంచ దేశంలోనే ఉన్నతమైన దేశముగా మనం ముందుకు వెళ్ళే విధంగా ప్రతి భారతీయుడు, ప్రతి ఆంధ్రుడు ఈ విధంగా అడుగులు వేసి సాధించాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది భయపడుతున్నారు. ఏం భయపడొద్దు. నీ సొంత స్థలమా, ప్రార్థన పెట్టుకో. అయితే డిస్టర్బెన్స్ లేకుండా చూసుకో. నీ సొంత ఇల్లా, నీ బంధువులైనా, నీ కుటుంబ సభ్యులైనా, నీ స్నేహితులైనా, నువ్వు నమ్మిన దేవుడిని వారు ఆరాధించే వాళ్ళు, వాళ్ళు కూడా వచ్చినా నో ప్రాబ్లం. ఎవరైనా దీనికి భిన్నంగా వస్తే మీరు ఒకటే అడగండి, నోటీస్ ఇవ్వండి మాకు, కట్ చేయవయ్యా. మీరు ఒకటే అడగండి వాళ్ళని, మీరు ఎందుకు మమ్మల్ని ఆపమంటున్నారో దానికి షోకాజ్ నోటీస్ ఇవ్వండి. మీరు ఆపమంటే మేము ఆపం, మీరు ఇల్లీగల్గా వస్తే మేము ఆపమని చట్ట పరిధిలోనే మీరు మాట్లాడండి, ఆ వివరణ తీసుకోండి. దానికి ఇంకేదైనా డౌట్స్ ఉంటే Christian Joint Action Committee CJACని సంప్రదించండి. చెప్పాను కదా, నా వాట్సాప్ నెంబరు 9948370062. ఇది నా వాట్సాప్ నెంబరు. నా ఫోన్ నెంబర్, నా సెల్ నెంబర్ 7989344122. మీ అందరికీ దైవాశీస్సులు తెలియజేస్తూ, మతోన్మాదం అంతం, CJAC పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.